ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆత్మీయ బ్రదర్ నన్ను ఈ విధంగా ప్రశ్నించడం జరిగింది. బ్రదర్, బైబిల్ ప్రకారంగా దేవుళ్ళు ముగ్గురు కదా, మీరేంటి దేవుడు ఒక్కడే అని అంటున్నారంటూ దావీదు కీర్తన 110వ కీర్తన 1వ చరణంలోని విషయాన్ని చూపిస్తూ దీనికి మీ సమాధానం కావాలి బ్రదర్ అని ప్రశ్నించడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనికి మనం సమాధానం తెలుసుకోవాలంటే ముందుగా ఆ చరణ భాగాన్ని మనం చదవాలి. అక్కడ మనం చూస్తున్నప్పుడు ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని మనం చూడగలం. అయితే ఇందులో ఇద్దరు ప్రభువులు కనబడుచున్నారు కదా, మీరేంటి బ్రదర్ దేవుడు ఒక్కడే ప్రభు ఒక్కడే అని అంటున్నారంటూ ఆ బ్రదర్ ప్రశ్నించడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆత్మీయ బ్రదరే కాదు, క్రైస్తవ లోకమంతా తెలుసుకోవాల్సిన ఆత్మీయ సత్యం ఏంటంటే దావీదు దేవుని ఆత్మ మూలంగా పలికిన ఇదే ఈ మాటను క్రొత్త నిబంధనలో ప్రభు మత్తయి సువార్త 22వ అధ్యాయం 43 నుండి 46 వచనాల్లో ప్రస్తావించుచు, ప్రభువు నా ప్రభుతో అని ఈ మాట ఒక దేవునికే చెందినదని ప్రభువు పరిసయ్యులతో చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా యేసు ప్రభు వారే పరిసయ్యులతో క్రీస్తుని గూర్చి మీకేమి తోచున్నది అని అనగా వారు ఆయన దావీదు కుమారుడని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అందుకే యేసు ప్రభు వారు ఈ విధంగా జవాబిచ్చినట్లు మనం చూస్తాం. దావీదు ప్రభువు నా ప్రభువుతో అని అనగా క్రీస్తు దావీదు కుమారుడు ఎలా అవుతాడు అని అనగా ఇంకప్పటి నుండి యేసు ప్రభువారిని ఎవరు ప్రశ్నలు వేయలేదని మత్తయి సువార్త 22వ అధ్యాయం 46 వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిగా ఉన్న ప్రభువే దావీదు సంతతిలో నుండి వచ్చిన యేసు క్రీస్తు ప్రభువు గనుక ప్రభువులు ఇద్దరు కాదు, ఒక్క ప్రభువే అనే అద్భుత సత్యాన్ని యేసు ప్రభువారే చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.